డిసెంబర్ 31 సందర్భంగా హైదరాబాద్లోని చాలా ప్రాంతాల్లో పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ నిర్వహించారు. ఈ టెస్టులో అయితే భారీగా మందు బాబులు అయితే పట్టుబడ్డారు. సిటీ వ్యాప్తంగా అయితే 1184 డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు ఫైల్ అయినట్లయితే పోలీసులు చెప్తున్నారు. మనం జోన్ల వైజ్గా చూసుకున్నట్లయితే సౌత్ ఈస్ట్ జోన్లో 192 కేసులు, వెస్ట్ జోన్లో 179 కేసులు, సౌత్ వెస్ట్ జోన్లో 179 కేసులు, నార్త్ జోన్లో 177 కేసులు, సెంట్రల్ జోన్లో 102 కేసులు నమోదయ్యాయి. మరోపక్క టీజీ న్యాప్ పోలీసులు కూడా డ్రగ్ టెస్టులు కూడా నిర్వహించారు. జూబ్లీ చెక్ పోస్ట్లో ట్రాఫిక్ పోలీసుతో కలిసి టీజీ న్యాప్ పోలీసులు డ్రగ్ టెస్టులు నిర్వహించగా నాగార్జున రెడ్డి అనే వ్యక్తికి అయితే పాజిటివ్ వచ్చింది. అతను గంజాయి తీసుకున్నట్లు కూడా పోలీసులు గుర్తించారు. వెంటనే అతన్ని అదుపులోకి తీసుకున్నారు. మరోసారి ఇటు పంజాగుట్ట పిఎస్ పరిధిలో అయితే ఓ వ్యక్తికి పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ నిర్వహించగా ఏకంగా 550 పాయింట్లు వచ్చింది. దీంతో పోలీసులు అయితే ఆశ్చర్యపోయారు. అయితే వీరందరికీ కూడా అంటే వాహనాలను అయితే సీజ్ చేసినట్లయితే పోలీసులు ప్రకటించారు. ముందుగా పోలీసులు తాగి వాహనాలు నడపొద్దని క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళాలని చెప్పినప్పటికీ కూడా చాలామంది అయితే మా డ్రింక్ చేసి అయితే వాహనాలు నడిపారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ నిర్వహించగా అయితే చాలామంది అయితే పట్టుబడ్డారు.